వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పద్మశాలి సమాజాన్ని ఏ విధంగా మోసం చేస్తుంది అసలు పద్మశాలి సమాజం కాంగ్రెస్ చేతిలో ఏ విధంగా బలవుతుందో ఖచ్చితంగా పద్మశాలి మిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది ముందుగా మనము మన పెద్దలు ఎల్రమణ గారు మండలలో ఏం మాట్లాడిందో ఒకసారి ఆ మాటలు విన్న తర్వాత మనం కూడా మాట్లాడదాం పెట్టారు ఒకసారి అన్నగారు మాట్లాడిన మాటలు వినండి ఆ వృత్తిలో నేను చేయకున్నా కానీ భగవంతుడు దయవల్ల అన్నాడు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన అవకాశం వల్ల చేనేత మంత్రులకు అవకాశం అవకాశం వచ్చింది అధ్యక్ష ఆ విధంగా నాడు వచ్చినటువంటి తక్కువ సమయంలోనే చేనేత సమస్యలను పరిష్కరించిన అనుభవం కూడా ఉంది దానికి అనుగుణంగా ఈ బడ్జెట్లో అధ్యక్ష చూసినప్పుడు కేవలం మూడు వందల డెబ్బై కోట్లు మాత్రమే గడించు అధ్యక్ష కానీ వాస్తవంగా వ్యవసాయం తర్వాత ఉపాధి అవకాశాలు ఉండే రంగం ఏదో ఉంది భారతదేశంలో చెప్పనంటే అది చేనేత వస్త్ర పరిశ్రమ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు నెలల కాలంలో ముప్పై ఆరు మంది పాల్పడే దశ ఇప్పుడు రమణ గారు ఏమంటున్నారు చేనేత కార్మికులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ముప్పై ఆరు మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు రమణ గారు అంటున్నారు ఇప్పుడు రమణ గారు అపారమైన రాజకీయ అనుభవం ఒక పద్మశాలి బిడ్డగా ఆయనకు పద్మశాలి సమాజం గురించి స్పష్టంగా తెలుసు ఆయన చెప్పిన తర్వాత ప్రభుత్వం ఏం చేయాలి ఆయన చెప్పిన విషయాల్ని లెక్కలకి తీసుకొని అవి అమల్లో పెట్టే పని చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఎల్ గారు ఏదో చిన్న పేద చిన్న చిన్న చోటమోట లీడర్ రాదు కదా ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బాసొకప్పుడు అవునా కదా ఇప్పుడు అలాంటి ఒక అపారమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు పద్మశాలి బిడ్డ ఆ సమాజం మీద అవగాహన ఉన్నది గతంలో మంత్రిగా చేసిండు ఆయన చెప్పినప్పుడు ప్రభుత్వం లెక్కలకి తీసుకోవాలి చిన్నత సంక్షేమం కోసం ప్రభుత్వం చేయాలో చేయాలి కానీ ఆయన మాటల్ని కొట్టేస్తూ ఈ ముప్పై ఆరు మంది ఆత్మహత్యలు నేను ప్రశ్న వేస్తే స్వయంగా మంత్రి గారు ఏది తుమ్మ నాయరావు ఎల్దమ్మణ గారు ముప్పై ఆరు మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు అని లెక్కతో సహా చెప్పిండు చెప్పినప్పుడు మంత్రి గారు తిరగపోతే తెలుసుకోవాలి కానీ ముప్పై మంది కాదు ఆరు ఏం అంటే నువ్వెవరినా చెప్పడానికి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుత కార్మికులు అవుతారా నాకు అర్థమైతే లేదు ఇంకా సిగ్గులు అయితే జిడిగించి నల్లగురు నాగేష్ సిగ్గు అన్నట్టు ఆ పద్మశాలి ఆత్మగౌరవ సభకు వచ్చి ఏం బక్వాసాలకి వెళ్ళి మీరు రేవంత్ రెడ్డి తుమ్మల నాగేశ్వరరావు లెక్కలేని మాటలు చెప్పిల్లి కదా లెక్కలేని మాటలు చెప్పిల్లి కదా ఇప్పుడు ఇంకొకటి రమణ గారి ఒకసారి అది మనం కాంగ్రెస్ ప్రభుత్వం చూడండి ఇది ప్రభుత్వం మీద ఆధారపడినటువంటిది ఈ ప్రభుత్వం మీద ఆధారపడిన రంగాన్ని కాపాడేటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కనుక మరి ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన వచ్చినట్టయితే ఇక్కడ మాత్రం ఎటువంటి నిధులు మాత్రం కేటాయించినట్టుగా లేదు దాదాపు ఒక రెండు వేల కోటి రూపాయలు నిధులు కేటాయిస్తేనే ఈ దేశంలో వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్ద ఉపాధి అవకాశాలు కల్పించే వ్యవస్థ చేనేత పరిశ్రమ మరి చేనేత పరిశ్రమను ఇప్పుడు నేనేమంటున్నా కాంగ్రెస్ వాళ్ళందరూ బట్టలు వేసుకుంటున్నారు కదా మీరు బట్టలు వేసుకుంటున్నారు కదా మరి బట్టలు వేసుకున్నప్పుడు బట్టలు వేసే జాతి గురించి ఆలోచించాలా వద్దా రమణ గారు ఏమంటున్నారు దాదాపుగా ఒక రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తేనే కొద్దో గొప్ప ఆ చేనేత వ్యవస్థ అభివృద్ధి చెందని రమణ గారు అంటున్నారు మరి మీరు కేటాయించినంత ఎంత మూడు వందల ఒక్క కోటి ఇప్పుడు రమణ గారు ఏం చెప్తున్నారు మొత్తం పద్మశాలి సమాజం గురించి మాట్లాడుతున్నాడేనా చేతుల సంక్షేమం కోసమే మాట్లాడుతాడు ఇంకా పద్మశాలి సమాజం గురించి మీరేం చేస్తారా మీరు ఇప్పుడు పద్మశాలిలము బుద్ధిమంతులము మాకేమో ఓటు మాటలు రావు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తిరిగా పాండవెడతా తొక్కుతా నారెత్తా బోటు పెరికలు మీదేసుకుంటారనే రకం మాకు మాటలు రావు బుద్ధిమంతులు మాయే ఇలా నేనేమంటున్నా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము పద్మశాలి సమాజాన్ని మోసం చేస్తుంది ఇప్పుడు అది ఏమి అదేదో చెప్పింది కాదు ముప్పై మూడు కోట్ల రూపాయలు ఏది ముప్పై మూడు కోట్ల రూపాయలు ఏవి నిధులు మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు అసలు నిధులు అవుతాయా కాదా కాగితాల వారికి పరిమితమా నేనేమంటున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి మీకు తెలదు పద్మశాల సమస్యలు ఏంటిది నేతల కారణ సమస్యలు ఏదో మీకు తెలియదు తెలియదు కాబట్టి పెద్దలు రమణ గారి చెప్పినప్పుడు దాన్ని ఎక్కడికి తీసుకొని చేనేతల సంక్షేమం కోసం ఏం చేస్తారో చేయండి అవునా కదా నేనేం లేదు ఏం చెప్తున్నాను కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు పద్మశాలి సమాజం పెద్ద జనాభున్నది ఇంత పెద్ద జనాభున్న పద్మశాలి సమాజానికి హక్కులు లేవు ఏమీ లేవు కనీసం ఆ కులవృత్తిగా ఆ నేత కారుల సంక్షేమం కోసం ప్రభుత్వం వెంటనే రెండు వేల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి చేనేత సంక్షేమం చూడాలి